సీతారాముల విగ్రహాలను రఘుపతి జానకి ఇద్దరు కూడా తీసుకుని వచ్చి అక్కడ అయ్యగారికి ఇవ్వగానే వెంటనే అయ్యగారు విగ్రహాలను ప్రతిష్ఠిస్తాడు. వెంటనే పూజ చేయగానే, అమ్మ మీ సంకల్ప బలాన్ని బలంగా నమ్ముకోండి, అంతా మంచి జరుగుతుంది అని ఈ విధంగా అంటూ అలానే చూస్తూ ఉండిపోతారు. అలాగే ఈ రంగును ఒకరికొకరు పూసుకోండి, ఇష్టమైన వారికి ఈ రంగులను తాకాలి. మొదటగా తన భార్యకు తన భర్తకు మాత్రమే ఈ రంగును పోసుకోండి అని చెప్పగానే రఘురామ్ జానకికి ముందుగా రంగును పోస్తారు. ఇక అలా అందరూ కూడా ఒకరికొకరు రంగును పూసుకుంటూ ఉండగా, నేను ఎలాగైనా సరే శారదకు పోయాలి అనే విధంగా అంటూ వెంటనే రంగును తీసుకుని పరిగెత్తుకుంటూ కృష్ణప్రసాద్ వస్తూ ఉంటాడు. ఇక వెంటనే వెనుక వైపు నుండి పరిగెత్తుకుంటూ వచ్చి కృష్ణప్రసాద్ శారదకు పూసేసి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే ఏంటండి అనే విధంగా అంటూ అలా చూస్తూ ఉంటే, అదేం లేదు శారద, పంతులు గారు చెప్పారు కదా, అందుకే నీకు ఈ రంగును పోయడానికే వచ్చాను అనే విధంగా అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు గగన్ని చూసి. ఇక వెంటనే, బావా ఏంటి ఎందుకొచ్చావు? నీకు రంగు పోయడానికి వచ్చాను, నాకు నువ్వు రంగు పోయనక్కర్లేదు అని అంటూ వెంటనే ఇక అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక మరోవైపు మాత్రం చెర్రీ అలానే చూస్తూ ఉండిపోతాడు. అంతలో భూమి వచ్చి, చెర్రీ గగన్ ఎక్కడ ఉన్నాడు? అదిగో అన్నయ్య అక్కడున్నాడు అనే విధంగా అంటూ చూపించగానే వెంటనే భూమి అలా పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న గగన్కి రంగును పూసి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే, నాకే రంగును పూస్తావా అని అంటూ, ఏ భూమి ఆగు అని అంటూ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక అంతలో అలా భూమి పరిగెత్తుతూ వెళ్తూ ఉంటే గగన్ మాత్రం భూమిని పట్టుకొని వెంటనే రంగు పోయగానే అదే సమయానికి దేవుడి దగ్గర ఉన్న దండ వచ్చి ఇద్దరి మీద పడగానే, చూసారా అండి, దేవుడి అనుగ్రహం ఉంది కాబట్టి ఈ దండ మన మీద పడింది అనే విధంగా అనగానే ఇక గగన్ అలానే చూస్తూ ఉండిపోతాడు. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం నక్షత్ర చెర్రి అలా డ్యాన్స్ వేస్తూ ఉంటారు. ఆ తర్వాత గగన్ భూమి కూడా దేవుడి దగ్గర ఎంతో అంబరంగా అలా చిందులు వేస్తూ ఉంటే అందరూ కూడా చాలా సంతోషంగా మైమర్చిపోయి చూస్తూ ఉంటారు. మరోవైపు కృష్ణప్రసాద్ మీరాతో డ్యాన్స్ వేస్తూ ఉంటారు. అందరూ అలా క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం వెంటనే ఇక అక్కడే ఉన్న గగన్ దగ్గరికి రఘురాం వస్తాడు. ఇక రఘురాం మాత్రం, నీతో ఒక విషయం మాట్లాడడానికి వచ్చాను. నువ్వు కృష్ణప్రసాద్ కొడుకంట కదా, ఏంటి అలా మౌనంగా ఉంటే ఏమనుకోవాలి? నేను అడిగిన దానికి సమాధానం చెప్పకుండా అలా చూస్తున్నారేంటి? కొన్నిటికి సమాధానం చెప్పకపోవటం మంచిదని నా ఉద్దేశం అని అంటూ ఉంటే అలానే చూస్తూ ఉండిపోతాడు. ఎందుకలా మాట్లాడుతున్నావు? తండ్రి గొప్పతనం ఇప్పుడు నీకు అర్థం కాకపోవచ్చు, కానీ ఏ రోజైనా నీకు అర్థమవుతుంది.
నాకంతా అర్థమైంది. నువ్వు భూమిని ప్రేమిస్తున్నావు, కానీ నువ్వు భూమిని ప్రేమించావు, కానీ తనకి నువ్వంటే ఇష్టం లేదు. ఆ భూమికి మాత్రం వాళ్ళ నాన్నంటేనే ఇష్టం. అలా నువ్వు బలవంతంగా భూమిని పెళ్లి చేసుకోవాలని చూడటం కరెక్ట్ కాదు కదా. అసలు మీరేం చెప్తున్నారో నాకేం అర్థం కావట్లేదు. నాకంతా అపూర్వ గారు నీ గురించి మొత్తం చెప్పేశారు. నువ్విప్పుడు ఏదో చెప్పాలని ప్రయత్నం చెయ్యకు. కానీ ఒక ఆడపిల్లని నీకిష్టంగా నువ్వలా చేయటం కరెక్ట్ కాదు కదా. ముందు నేను చెప్పేది వింటే మీకే అర్థమవుతుంది. అయినా భూమి శరత్చంద్ర కూతురు, నేనెందుకు పెళ్లి చేసుకోవాలని చూస్తాను? ఇప్పుడు నువ్వు అలాగే మాట్లాడతావు, కానీ నువ్వు చేసే పద్ధతులన్నీ నాకు బాగా తెలుసు. అలా చేయటం మాత్రం కరెక్ట్ కాదు అని కోపంగా అంటూ ఉంటాడు రఘురాం. మీరేమనుకుంటున్నారో నాకు తెలీదు, కానీ నేను తనని పెళ్లి చేసుకోవాలని చూడట్లేదు. అయినా నాకు అవసరం కూడా లేదు. నీ మాటల్లో ఆ పగ ప్రతీకారాలు కనిపిస్తున్నాయి, కానీ నీ ప్రేమ విషయానికి వస్తే మాత్రం నువ్వు చేసే తీరు తప్పు అని చెప్పడానికి వచ్చాను అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం భూమి అటుగా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే భూమి అని అనగానే, ఏంటండి ఏంటి రఘురామ్ గారితో చెప్పిస్తున్నావా? అయినా నేను నిన్ను బలవంతంగా పెళ్లి చేసుకోవాలని నేను అనుకుంటున్నానా? అసలు నువ్వేమనుకుంటున్నావు? అసలు మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. మీరు నా మెడలో బలవంతంగా తాళి కడుతున్నారని నేనెందుకు చెప్పాను? అసలు మీరు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారో నాకే తెలియట్లేదు. నాకంతా అర్థమవుతుంది నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావో అని ఈ విధంగా అంటూ కోపంగా అక్కడి నుండి గగన్ వెళ్తూ ఉంటే అసలు భూమికి ఏం అర్థం కాక అలానే చూస్తూ ఉండిపోతుంది. మరోవైపు కృష్ణప్రసాద్ వచ్చి, మనం ఎలాగైనా గగన్ భూమిల పెళ్లి చేయాలని అనుకున్నాం కదా, కానీ ఎలా అండి, ఎలా జరుగుతుందో నాకేం అర్థం కావట్లేదు, ఏం చేయాలో కూడా తెలియట్లేదు. అక్కడేమో సీతారాముల కళ్యాణం జరిగిపోయింది, మరి వీళ్ళ పెళ్ళి జరిపించాలి కదా. ఏంటి శోభన్ బాబు గారు ఏదో మాట్లాడుతున్నారు? శోభన్ బాబా అంటే భూమి అంతా చెప్పింది మావయ్య. అవునా అమ్మా, మీరు వాళ్ళిద్దరి పెళ్ళి చెయ్యాలని అనుకుంటున్నారు కదా? అవునమ్మా, ఎలా చేయాలో అర్థం కావట్లేదు. వాళ్ళిద్దరూ ఎలా ఒకటవ్వాలని మేము ఆలోచిస్తున్నాం అని అంటూ ఉండగా, మీరేం కంగారు పడకండి మావయ్య, నేనున్నాను కదా అని విధంగా అంటూ భూమి దగ్గరికి వెళ్తూ ఉంటుంది రామలక్ష్మి. ఇక అంతలో వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో విందామని వెళ్తూ ఉండగా అంతలో బాంబు పేలగానే అక్కడి నుండి అపూర్వ వెళ్ళిపోతూ ఉంటుంది. భూమి, నీకు గగన్ అంటే ఇష్టం కదా? అవును.
మరి నువ్వంటే గగన్కి ఇష్టమే, కానీ ఆయనకు నేను శరత్చంద్ర గారి కూతురుని కాబట్టి ఆయన ఇప్పుడు నన్ను ఇష్టపడట్లేదు. ఖచ్చితంగా ప్రేమ ఉంటుంది, ఆ ప్రేమ ఎన్నటికీ చావదు. నా దగ్గర ప్లాన్ ఉంది, నువ్వు గగన్ని పెళ్లి చేసుకోవచ్చు. ఏంటి ఆయన నా మెడలో తాళి కట్టడం ఏంటి? కట్టేలా నేను చేస్తాను అని రామలక్ష్మి అంటూ ఉంటుంది. మరోవైపు అమ్మ వాళ్ళిద్దరికి ఎలాగైనా మనమే పెళ్లి చేయాలి. ఏంటి రామా ఏం మాట్లాడుతున్నావు? మనం వాళ్ళిద్దరికి పెళ్లి చేయడం ఏంటి? మీ నాన్నకు తెలిస్తే ఇక అంతే సంగతి. వద్దు రామా, మీ నాన్న లేకుండా నేను ఉండలేను, మరి భూమి లేకుండా గగన్ ఉంటుందా అమ్మా? ఎందుకమ్మా అలా మాట్లాడుతున్నావు? వాళ్ళిద్దరి పెళ్లి జరిపిస్తే వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారు కదా, వాళ్ళ గురించి కూడా ఆలోచించాలి కదా. మరి ఎలా అమ్మా? ఏదో ఒకటి ఆలోచించి చెప్పమ్మా. ఏదైనా నీ లైఫ్లో ఏదైనా జరిగిందా అమ్మా ఇలాంటి సంఘటన? ఏముందమ్మా, ఒక అమ్మాయికి కడుపు చేశాడు ఒక వ్యక్తి, పెళ్లి చేసుకోనని మొండిగా ఉన్నాడు. అప్పుడు వెంటనే మీ తాతయ్య లక్క తాయెత్తులో తాళి పెట్టి ఇది కట్టు, ఆమె ఇక్కడి నుండి వెళ్ళిపోతుంది నీకు దూరంగా అని చెప్పాడు. అప్పుడు వెంటనే ఆ లక్క తాయెత్తు అనుకుని తన మెడలో తాళి కట్టాక అది తాళి అని తెలిసింది. ఇక చచ్చినట్టు తనతో సంసారం చేసేశాడు. అవునా అమ్మ, అయితే మనం కూడా అలాగే చేద్దాం. ఇప్పుడు లక్క తాయెత్తు ఎక్కడ దొరుకుతుంది? అదిగో తాయెత్తు, తాయెత్తు తీసుకుంటానమ్మా అని విధంగా అంటూ అక్కడి నుండి రామలక్ష్మి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం వెంటనే దేవుళ్ళకి దండలు వేస్తూ ఉంటారు. అమ్మ భూమి, నా స్నేహితుడు ఇక్కడ లేడు, నీ చేతుల మీదుగా జరిపిస్తే నా స్నేహితుడు క్షేమంగా బయటపడతాడు. ముందుగా నీ చేతుల మీదుగా కొబ్బరికాయనివ్వమ్మా అని అనగానే కొబ్బరికాయనివ్వగానే ఇదిగో ఇందులో తాళి ఉంది, ఇదిగోండి తాయెత్తు, ఇక దీంతోనే వాళ్ళిద్దరి పెళ్లి జరిపించాలి అమ్మా, నేను చెప్పినట్టు చెయ్యి అని అంటూ ప్లాన్ అంతా కూడా చెప్పగానే వెంటనే ఇదంతా అయ్యే పనేనా? నా వల్ల మాత్రం కాదు, నేను ఇలా చెయ్యలేను, మీరే ఎలాగైనా వాడిని ఒప్పించండి అని అనగానే వెంటనే జానకి తాయెత్తును తీసుకుని వెళ్తూ ఉంటుంది. అంతలో అలా ఇక వెళ్తూ ఉండగా రఘురామ్కి డాష్ ఇవ్వగానే ఏంటిది తాయెత్తా? సరే భూమికి కట్టడానికా, తీసుకెళ్ళు అని అంటూ వెంటనే ఇక అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది జానకి. ఇదిగో బాబు, ఈ తాయెత్తును భూమి మెడలో కట్టు, ఎందుకంటే ఇది సీతారాముల కళ్యాణం దగ్గర పెట్టింది తాయెత్తు. ఒకటి నాన్నైనా వెయ్యాలి, లేదంటే ప్రేమించిన వాడైనా వెయ్యాలి. ఇప్పుడు ఎలాగో వాళ్ళ నాన్న బెడ్ మీద ఉన్నాడు, అందుకే నువ్వే వెయ్యాలి, తన క్షేమం కోసం నువ్వు ఆలోచిస్తావు కదా అని అనగానే వెంటనే ఇక తాళిని తీసుకుని స్టేజీ పైకి ఎక్కగానే వెళ్ళు భూమి అని రామలక్ష్మి అనగానే వెంటనే స్టేజీ పైకి ఎక్కుతుంది. అప్పుడు వెంటనే ఇక గగన్ అలా తాయెత్తును వేయగానే ఏం జరుగుతుంది ఇక్కడ అని అపూర్వ అనగానే తాళి కట్టేశాడు, తాళి కట్టాడు, అక్షంతలు వేయండి. ఏంటి అక్షంతలా అంటే నన్ను మీరు మోసం చేస్తారా, అందుకేనా ఇక్కడికి నన్ను మీరు రమ్మంది అని కోపంగా అంటూ ఉంటే అక్కడ తాళి కట్టలేదు. ఏంటి తాళి అని ఆ కేపీ అంటుంటే కట్టలేదు అని మీరంటున్నారు. ఇదిగోండి అందులో ఉన్న తాళిని నేనే తీసేశాను అని విధంగా అంటూ రఘురామ్ తీసి చూపించగానే ఒక్కసారిగా అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. తన మెడలో తాళి లేదు, ఓన్లీ తాయెత్తు మాత్రమే ఉంది అని రఘురామ్ చెప్పగానే అలానే గగన్ చూస్తూ ఉంటారు. ఇదేదో ప్లాన్ చేస్తారని నేనే ముందుగా అప్రమత్తపడ్డాను అని రఘురామ్ చెప్పగానే ఇక షాకింగ్గా అందరూ చూస్తూ ఉండిపోతారు.
పాట కూర కూర.